గురువు గారు, నాకు ఎప్పటి నుంచి ఒకే ఒక సందేహం, ఉదయం లేవగానే అసలు ఏ వస్తువుల్ని చూస్తే మంచి జరుగుతుంది అని.
చాలా మంచి ప్రశ్న తల్లి. వాస్తవానికి ఉదయం విషయానికి వచ్చే ముందు రెండు విషయాలు చెప్తాను. ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు అంటే కొంతమంది వాళ్ళ ఫోన్లలో వాళ్ళ ఫొటోస్ కానివ్వండి, లేకపోతే తల్లిదండ్రుల ఫొటోస్ కానీ డీపీస్ పెడుతున్నారు.
అవును స్వామి.
వాట్సాప్ ప్రొఫైల్ పిక్ కావచ్చు, లేకపోతే వాల్ పేపర్ మీదైనా పెడుతున్నారు.
అవును గురువు.
పెట్టకూడదు ఎప్పుడు కూడా. ఎందుకు అదొకవేళ పెట్టాము అంటే మనకు ఆయుష్ క్షీణించినట్టు.
ఇన్ కేస్ ఏ ఫోటో కూడా పెట్టుకోకూడదా?
పెట్టుకోకూడదు. అంటే భగవంతుల ఫొటోస్ అలా పెట్టుకోవచ్చు, విన్నారా? లేకపోతే ఈ ఫ్యాషన్స్గా వచ్చేటి ఏదన్నా ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఏ మన థీమ్స్ వస్తూ ఉంటాయి కదా, అవి పెట్టవచ్చు.
ఓకే.
ఉదయాన్నే లేవగానే మొదలు ఫోటో ఫొటోస్ కంటే నీ అరచేతిని చూసుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మి అనే శ్లోకం మనందరికీ తెలిసిందే, అవునా?
అవును.
కరముల్లో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సకల దేవతలు కూడా కొలువై ఉంటారు, అవునా కదా? అందుకోసం ఏంటి, ఉదయాన్నే మనం ఎప్పుడైతే లెగుస్తామో లే లేచినప్పుడు మన అరచేతిని మొదలు చూసుకోవాలి. తర్వాత భగవంతుని దర్శనం చేసుకోవాలి. అదేంటి గురుగారు, స్నానం చేయకుండా భగవంతుని దర్శనం ఎలా చెయ్యొచ్చు అనే ఆలోచన మీకు వస్తుంది, రాదనట్ల. కానీ భగవంతుని దర్శనం చేసుకునేటప్పుడు మీరు వినే ఉంటారు, ధూళి దర్శన అని పేరు ఎప్పుడైనా విన్నారా?
లేదు, వినలేదు గురువు గారు,
వినలేదా? కనీసం అలాంటి పద్ధతి మీరు ఎప్పుడు చూడలేదైతే.
చూడలేదు.
ధూళి దర్శనము అంటే ఒంటి మీది మైల పోకముందు స్వామివారిని దర్శించుకోవడము. ఒంటి మీద మైలు ఎప్పుడు పోతుంది?
స్నానం చేస్తే పోతుంది.
ముఖం కడిగి స్నానం చేస్తే. కానీ ఈ దర్శనానికి పళ్ళు తోమడం కూడా జరగకూడదు. వెళ్ళేసి దర్శించుకోవాలి. దేవల్ గాన్గాపురం పేరు విన్నావా తల్లి?
విన్నాను స్వామి, అంతగా తెలీదు.
అంతే, ఓకే.
విన్నాను విన్నాను స్వామి.
దేవల్ గాన్గాపురంలో ఒక విశిష్టత ఉంది. రాత్రి రెండున్నర అయింది అని అంటే స్వామివారికి ధూళిహారతి అని ఇస్తారు. అర్చకుడి సహితంగా అక్కడ ఊర్లో ఉండే వచ్చిన యాత్రికులతో సహా ప్రతి ఒక్కరూ స్నానం చేయకుండా రాత్రి రెండున్నరకు దేవాలయ దర్శనానికి వెళ్ళేసి స్వామివారికి ఇచ్చే హారతి తీసుకున్నాకనే మళ్ళీ స్నానాచర్య స్నాన ఆచర్య కార్యక్రమాలకు వెళ్తారు. అవి ఆచరించిన తర్వాత వీళ్ళు తిరిగి వస్తారు. తిరిగి వచ్చేసేసి మళ్ళీ స్వామివారి దర్శనం ఆచరిస్తారు. ఈ స్నానం చేసి దర్శనానికి మధ్యలో పాలాశ వృక్షం ఉంటుంది, అక్కడ కూర్చొని జపం చేసుకుంటారు. అదొకటి. ధూళి అభిషేకము అని ఈశ్వరుడికి.
సూర్యోదయం కాకముందుకే స్నానం చేయకుండా మనం ఎప్పుడైతే దేవాలయానికి వెళ్ళి శంభవే నమః అనైనా ఓం నమః శివాయ, అసలు ఓం అనే పదం వాడకుండా
స్నానం చేయకుండా గుడికి వెళ్ళొచ్చా స్వామి?
సంతోషంగా తల్లి అదే చెప్తున్నా, స్నానం చేయకుండా స్వామి వారికి ఒక చెంబెడు నీళ్లు పోసిన మనకు అనుగ్రహం వస్తుంది. ఇంకో విషయం కూడా చెప్పన్నారా తల్లి, హనుమంతులు ఎవర్రా?
అంజనాదేవి పుత్రుడు,
పుత్రుడు, అష్కలిత బ్రహ్మచారి, సకల శక్తివంతుడు. అవునా? ఆయనకు ధూళి ప్రదక్షిణ అని మనకు శాస్త్రంలోనే ఉంది. ఆయనకు కూడా ప్రదక్షిణ చేయడాని కోసము ఆయన ఏం చేశాడు అని అంటే, ఎవరైనా ఎంత కష్టంలో ఉన్నా ధూళి ప్రదక్షిణ నాకు ఎవరైతే చేస్తారో వాళ్ళ కష్టాలను నేను తీసేస్తా అని వరం ఇచ్చాడు హనుమంతుల వారు. మీకు వంద కష్టాలు ఉండనివ్వు, సకల కష్టాలు అనుభవిస్తూ ఉండవు. ఆ అనుభవించే క్రమంలో నీవు దేవాలయానికి వెళ్ళి, హనుమంతుని దేవాలయానికి వెళ్ళి నమస్కరించుకొని పదకొండు రోజుల పాటు పదకొండు ప్రదక్షిణాలు చేయి, నీలో ఉండే దరిద్ర దోషం మొత్తం నివారణ అవుతుంది. విన్నావా తల్లి? ఇలా ఉదయాన్నే లేవగానే మొదలు మన సంబంధించినటువంటి రెండు హస్తాలను దర్శించుకోవాలి. దాని దర్శనమైన తర్వాత మనం కాళ్ళు దేని మీద పెడతాం? పొద్దున లేవగానే భూదేవికి నమస్కరించాలి.
భూమి మీద పెడతాం.
ఎందుకంటే ఉదయం నుంచి రాత్రి వరకు మనల్ని మోస్తున్నది, మనం పడుకున్న మంచాన్ని కూడా మోసేది ఎవరు?
భూమాత,
భూమాతే కదా. ఆ భూమికి నమస్కరించుకొని లేచి వెళ్ళేసి, కలియుగ ప్రత్యక్ష దైవం ఎవరమ్మ మనకు?
తల్లి తండ్రి,
తల్లిదండ్రులు కదా. గణపతి ఏం చేశాడు? గణపతిని సుబ్రహ్మణ్యానికి ఇద్దరికి వివాహం ఆచరించేటప్పుడు ఎవరైతే భూమికి మొదలు ప్రదక్షిణ చేసి వస్తారో వాళ్లకు నా అనుగ్రహం వస్తుంది,
ఆధిక్యం,
వివాహం చేస్తాము అని అంటారు. వాళ్ళిద్దరికీ వివాహం చేస్తాము అంటారు. వివాహం చేస్తా అంటే సుబ్రహ్మణ్యం నెమలి మీద వెళ్ళిపోతాడు, కాకపోతే గణపతికి ఏంటిది ఎలుక ఆయనది. అలా ఉండేసరికి ఏమైపోతాడు? అంత దూరం పోలేడు ఎలుక మీద. అవునా? మనకు మంత్రవిధిలో ఒక శ్లోకం ఉంది, మాతా పితృ సధంయుక్తం న దైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా. అవునా? అంటే మాతా పితృ సదంయుక్తం న దైవం పితృమర్చయేత్. తల్లిదండ్రులు ఇద్దరు కూడా దైవముతో సమానము. దైవ దైవాన్ని నమ్మిన తర్వాతనే భగవంతుడైనా సరే ఏదైనా సరే మనకు తండ్రి.
దైవాన్ని నమ్ముతూనే మనకు తండ్రే దైవం, అవునా? మాతా పితృ సదయుక్తం నదైవం పితృమర్చయేత్. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల్ని మర్చిపోకూడదు. సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా. అంటే నువ్వు ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించి వచ్చినా, ఎంతగనం తిరిగినా, ఏ దేవుడి దర్శనం చేసినా నీ తల్లి తండ్రికి పెట్టిన నమస్కారానికి మించింది లేదు. నువ్వు ఎప్పుడైతే నీ తండ్రికి కానీ తల్లికి కానీ నమస్కరిస్తావో ఆ క్షణము నువ్వు సర్వతీర్థాలను కూడా తిరిగి ఆ శక్తిని పొందిన దానివి అవుతావు. అందుకోసమే ఉదయాన్నే లేవగానే ఇప్పుడు పుట్టినరోజు వచ్చినా, పెళ్లి రోజు వచ్చినా, లేకపోతే పండుగలు వచ్చినా తల్లిదండ్రులకు ఎందుకు దండం పెడుతున్నావు? కేవలం వాళ్ళు దీర్ఘాయుష్మాన్ భవ, దేవాలయంలో ఉండే అర్చకుడు వరం ఇస్తాడు, ఆ విషయం తర్వాత. కాకపోతే ఏంటి అని అంటే మనకు మొదలు వరం ఇవ్వాల్సిందే తల్లిదండ్రులు. దీర్ఘాయుష్మాన్ భవ అని, లేకపోతే శీఘ్రమే ఉద్యోగ ప్రాప్తి, ఇలాంటి మొదటిగా ఇచ్చేది తల్లి తండ్రులు మాత్రమే.
తండ్రి
అందుకోసమే ఎప్పుడైనా సరే ఉదయాన్నే లేవగానే తల్లిదండ్రుల నమస్కారము చేయాల్సింది. అందుకోసమే మనకు తెలియని అరిష్టాలు కూడా ఏమైనా వస్తే బిడ్డను రక్షించుకునేది ఎవరు తల్లి?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులే. తల్లిదండ్రులు లేకపోతే ఆ బిడ్డకు రక్షణ ఉంటుందా? ఒక నీడ ఉంటుందా?
ఉండదు స్వామి. ఉండదు.
ఒక ఏదైనా సరే ఉండగలుగుతా? ఒక పూట తిండి కూడా తినలేడు, అవునా? అందుకోసమే ఉదయాన్నే లేవగానే ఆ మాతృ పితృ దేవతలకు నమస్కరించినటువంటి పుణ్య ఫలితము ఎవ్వరికి చేసినా దక్కదు.